In audio.
Mangalagiri నియోజకవర్గంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మునగాల మల్లేశ్వరరావు అధికార వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవికి అలాగే పార్టీ సభ్యత్వానికి గత డిసెంబర్ 11న రాజీనామా చేసిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవిని ప్రకటించడం తెలిసిందే. తదుపరి పరిణామాల నేపథ్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, రాజ్యసభ సభ్యుడు వి విజయసాయిరెడ్డికి మంగళగిరి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించడం, ఆ తర్వాత సామాజిక సాధికార యాత్రను మంగళగిరిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తదుపరి ఎమ్మెల్యే అభ్యర్థిత్వం పైనను రకరకాల ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో అకస్మాత్తుగా అధికార పార్టీకి మునగాల గుడ్ బై చెప్పాలని నిర్ణయం తీసుకోవటం గమనార్హం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులకు తగిన గుర్తింపు లేదని, అందువల్లే మునగాల అధికార పార్టీ నుంచి వైదొలగాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మంగళగిరి టిప్పర్ల బజార్లోని కళ్యాణ మండపంలో ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జేసీఎస్ సచివాలయాల కన్వీనర్ల సమావేశం జరిగింది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు రేపాల శ్రీనివాసరావు పర్యవేక్షణలో జరిగిన ఈ సమావేశంలో మునగాల మల్లేశ్వరరావును కనీసం వేదికపైకి కూడా ఆహ్వానించకపోవడంతో ఆయన తీవ్ర మనస్తాపానికి లోనైనట్లు సమాచారం. దీనిపై వివరణ తెలుసుకునేందుకు MANGALAGIRI TIMES ప్రతినిధి కొత్తపేటలోని మునగాల మల్లేశ్వరరావు నివాసానికి వెళ్లటం జరిగింది. ఈ సందర్భంగా మునగాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైదొలగటానికి గల కారణాలను వెల్లడించారు.
ముందుగా మీడియా చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు 20 సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుంచి 50 సంవత్సరాల వయసు వచ్చే వరకు నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను. వివిధ హోదాల్లో మంగళగిరి పట్టణ అధ్యక్షుడిగా, మంగళగిరి పట్టణ యువజన అధ్యక్షుడిగా, అదేవిధంగా పార్టీ కార్యదర్శిగా 13 సంవత్సరాలు చేశాను. అదేవిధంగా మంగళగిరిలో వైస్ చైర్మన్ చేశాను, కౌన్సిలర్గా 5 ఏళ్ళు చేశాను. ఆ తర్వాత ఆర్కే గారు మంగళగిరి వచ్చిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా నేను ఆకర్షితునయ్యి సిపిఐ పార్టీకి రాజీనామా చేసి ఇక్కడ ఆర్కే గారు అంటే తిరుగుతూ నీతి నిజాయితీగా 11 సంవత్సరాల నుంచి కూడా ఆర్కే వచ్చిన తొలి రోజు నుంచి నేను ఉన్నాను. పార్టీలో గుర్తింపు అనేది లేదు. ఇక్కడ పార్టీ ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉంటున్నాడు, పార్టీలో ఏం జరుగుతుంది మంగళగిరిలో అనేది ఆర్కే గారిని పొమ్మల్లాగా పొగబెట్టారు, ఆయన వెళ్ళాడు. తర్వాత ఇక్కడ పార్టీ ఏంటి పరిస్థితి, నేననేది సీనియర్గా ఉన్నా ఇక్కడ మరి ఇక్కడ ఈ క్యాండిడేట్ను ఒక అతను పెట్టారు, ఆయన మారుస్తామంటున్నారు, ఈయన మారుస్తారంటున్నారు, ఆమెకిస్తారంటున్నారు. ఇక్కడంతా కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉన్నారు. నేను టౌన్ అధ్యక్షుడిగా ఉన్నాను, లాస్ట్లో టౌన్ అధ్యక్షుడిగా ఆపారు, మళ్ళీ మొన్న ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు వేరే అతనికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు మంగళగిరిలో ప్రశాంతంగా నడుస్తున్న పార్టీని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అందుకని నాకు చాలా బాధేసింది జరుగుతున్న పరిణామాల మీద. అసలు ఇక్కడ ఎవరున్నారు, ఏంటి సీనియర్లు అనేది గుర్తింపు లేదు. ఆ కారణం చేతే నేను ఆ పార్టీలో ఉండదలుచుకోలేదు. ఖచ్చితంగా రాజీనామా చేసేసి నేను తటస్థంగా ఉందామని అనుకుంటున్నాను. ఇవాళ స్పీడ్ రాజకీయాలు ఉన్నాయి. ఈ స్పీడ్ రాజకీయాలు మంచి చెడు ఏం చూసే పరిస్థితి లేదు. ఇది పార్టీలు కూడా చూస్తూ ఉంటే కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలాగా ఉన్నాయి తప్ప రాజకీయ పార్టీ నాయకులకి, రాజకీయాలు నడిపే వాళ్ళకి అసలు గౌరవం లేదు. సీఓ ఈ కంపెనీ, ఈ కంపెనీ సీఓ వాళ్ళు మారుస్తుంటారు. ఆ టైపులో ఎమ్మెల్యేలు మారటం ఇదంతా కూడా నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి, నేను నా భార్య మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నారు, ఆమెను కూడా రిజైన్ చేసేసి మేము ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం అండి. మేము ఇంతకాలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో 11 సంవత్సరాలు పనిచేసాం. ఇప్పటి వరకు మాకు ప్రాధాన్యత ఇచ్చిన కార్యకర్తలకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆర్కే గారికి, అందరికీ కూడా మేము నమస్కారం తెలియజేస్తూ, మేము ఉన్న పరిస్థితి మాకు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి గమనించి మా రాజీనామాలను ఆమోదించవలసిందిగా కోరుతాం.